హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంటికి వీధి పోటు ఉంటే ఎలాంటి నష్టాలు జరుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఇంటికి వీధి పోటు ఉంటే ప్రజల్లో భయం ఉంటుంది. ఇది మంచిది కాదని, అశుభాలను తెస్తుందని ఇలా చాలా రకరకాలుగా అపోహలు మనసులో ఉంటాయి. అసలు ఈ వీధి పోటు ఉంటే మంచిదేనా? దీనివల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి? ఏదైనా ఇల్లు కొనాలన్నా అందులో ఉండాలన్నా కూడా వీధి పోటు ఉందని తెలియగానే ఏదో కీడు జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. అసలు వీధిపోటు వల్ల ఎలాంటి ఫలితాలుంటాయి? నిజానికి అన్ని వీధిపోట్లు ప్రమాదకరం కాదు. వీధిపోటు అంటే ఏంటంటే, ఇంటికి ఎదురుగా వీధి ఉండి వీధి నుంచి డైరెక్ట్గా చూపు ఇంటి మీద పడుతుంటే దానిని వీధిపోటు అంటారు. తూర్పున వీధిపోటు ఉంటే, ఇంటి వీధిపోటు తూర్పున ఉంటే ప్రభుత్వంతో చిక్కులు తెస్తుందట. ఆగ్నేయంలో వీధిపోటు ఉంటే అనుకోని కష్టాలు వస్తాయి. ఆ ఇంట్లో ధనం నిల్వ ఉండదు. ఇక నైరుతిలో వీధిపోటు ఉంటే ఇంట్లోని వారికి మానసిక ఆందోళన కలుగుతాయి, అనుకోని ఖర్చులు పెరుగుతాయి. ఇక నైరుతిలో వీధిపోటు ఉన్నట్లయితే ఏ పని చేసినా ఫలించదు. దక్షిణ మధ్య వీధిపోటు వల్ల ధన నష్టం ఎక్కువగా జరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈశాన్యం దిశలో వీధిపోటు ఉంటే ఆ ఇంట్లో మగ సంతానం తగ్గే అవకాశం ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఉత్తర వాయువ్యంలో వీధిపోటు ఉంటే ఇంట్లోని స్త్రీలకు చేటు కలుగుతుంది. వీరికి తరచూ అనారోగ్యాలు కలుగుతాయి. ఇలాంటి దోషం ఉన్న ఇంట్లో ఉండే యువతులకు పెళ్లిళ్ళు జరగవు, వివాహం ఆలస్యం అవుతాయి, ఉద్యోగం రావడం కష్టం, కుటుంబంలో వారు అకాల మరణం చెందుతారు, పరిస్థితులు అనుకూలంగా ఉండవు. పశ్చిమాన నైరుతి వీధిపోటు ఉంటే పశ్చిమ నైరుతి పోటు ఇంట్లో నివసించే మగవారికి చేటు చేస్తుంది. సరైన వృత్తి లేక, ఉన్న వృత్తిలో ఎదుగుదల లేక బాధపడుతుంటారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వాస్తుపరమైన మార్పులు చేసుకోవడం లేదా నివారణ చర్యలను వాస్తు నిపుణుల ద్వారా తెలుసుకొని చేయడం ముఖ్యం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.